ఉన్నారు ఇక్కడ?
Sir eighty member eight
అంటే మనకి eight anganwadi sir.
eight anganwadis.
anganwadi centers sir. Eighty two eighty eighty two members పిల్లలు ఉన్నారు సార్.
ఎంతమంది పిల్లలమ్మా?
ఎనభై రెండు మందికి టూ పేర్స్ ఆఫ్ uniforms.
ఏ నమస్తే నమస్తే, హాయ్, నమస్తే నమస్తే, నమస్తే అందరికీ. ఏంట్రా బిజీగా ఉన్నావు?
ఈ బ్యాడ్జెస్ కూడా తెప్పించాను సార్ కొంచెం.
రండి. బాగున్నావా? బాగున్నావా? ఏంట్రా నువ్వు బాగున్నావా? నీకు నేను ఇస్తా, పట్టుకోరా, తీసుకో.
C M sir పేరు చెప్పనన్నా.
గుడ్. ఏంటమ్మా నీ పేరేంటి? నీ పేరు? నీ పేరు? ఇప్పుడు
అందులో రాదు సార్. ఇది actually they are using the parent app sir. ఇప్పుడు నెట్ లేక it's not operating అనమాట.
okay అమ్మా, నువ్వు వర్కౌట్ చేయి, బాగా చేస్తున్నావు. ఇది ప్రూవ్ అయిన తర్వాత
సార్ సార్ ఒక్క నిమిషం సార్. ఇక్కడ for this parent you can see sir, individual cases కూడా మేము అక్కడ రాసాము. This is one parent sir. So ఆమెకి ముందు these are the values sir.
మీరే
You can see that they are in red, right? After the activities they have come in to మనకి ఇటువైపు షిఫ్ట్ అయింది. Same person sir, they are seven months apart. And she
ఏంటమ్మా నీ అభిప్రాయం? ఏంటమ్మా నీ అభిప్రాయం?
కేర్ అండ్ ప్రోగ్రామ్ అనేది చాలా మాకు బాబుకి చాలా ఉపయోగపడింది సార్. ఈ ప్రోగ్రామ్ ని మాకు ఇన్వైట్ చేసినందుకు చాలా thanks sir మీకు. మా
అదే
ఏం చేంజ్ వచ్చింది సార్
బాబు అయితే కమ్యూనికేషన్ లో చాలా డల్ గా ఉండేవాడు సార్. ఇప్పుడు ఈ కేర్ అండ్ ప్రోగ్రామ్ యాక్టివిటీస్ చేయించడం వల్ల ఫోను, టీవీ అంతా ఆపేసి చాలా వరకు కనిపించింది సార్. గ్రోత్ అనేది చాలా వరకు కనిపించింది సార్ మా బాబుకి. అంటే మేము యాక్టివిటీస్ అంతా
నువ్వేంటమ్మా?
చూపించారు.
చేయించి ఇలా ఇవి ఉన్నాయి కదా sir యాప్లో
So they are marking it sir. అలాగా మాకు లోపల నుంచి they are uploading it and we're coming to know she did all this.
Sir video video upload చేయడము మాకు బాగా నచ్చింది సార్. అంటే ఆడియోతో మేము పిల్లలతో యాక్టివిటీస్ చేయించాం సార్. సార్
Mm.
This is how they're getting sir.
మీకోసం Sir.
So this is the ones that she's done and left over. ఇది ఆడియో ఎట్లాగా తెలుగు ఆడియో ప్లే అవుతుంది దానికి. నెట్ ఇప్పుడు రావట్లేదు sir because yeah
okay, పర్లేదు నాకు.
సార్, ఈ ఈ యాప్ అనేది కొంతమందికే కాకుండా అందరి పిల్లలకు ఉపయోగ స్ప్రెడ్ అవ్వాలని ఆశిస్తున్నాం సార్.
so she yeah yeah so she this is done as a part of fine motor activity sir.
మా పాప మీకోసం చేసుకొని వచ్చింది సార్ night.
తనకి ఫైన్ మోటార్ యాక్టివిటీ ఇచ్చారు వన్ వీక్ బ్యాక్ అనమాట.
Thank you.
ఈ పిల్లలు
నమస్తే, thank you.
మా పిల్లలు అయితే ఇలా చేశారు sir.
this is what
Activities care and grow program నుంచి మా పిల్లవాళ్ళు ఇవన్నీ చేశారు సార్.
ఒక్క నిమిషం సార్, చూడండి. Yeah, so these are all the ones that they have done sir as a part of the activities that they're getting at the home sir.
ఇవన్నీ చేసి
So ఇది ఫైన్ మోటార్ and
ఇప్పుడు మీకంతా చాలా వరకు
it's reverse.
Happy.
సరే
thank you
పట్టుకోమ్మా, ఇటురమ్మా,
Sir, once again thank you so much sir.
thank you sir.
అటు చూడమ్మా తల్లి, అటురా.
పిల్లలు ఎడ్యుకేషన్.
సార్, పైలట్లో చాలా సక్సెస్ అయింది సార్. ఆర్టిఫిషియల్ ఇన్సెమినేషన్తో మామూలుగా నలభై పర్సెంటే అవుతుంది సార్. ఈ ప్రోగ్రామ్ వల్ల సిక్స్టీ త్రీ పర్సెంట్ మనకి చూలుకు వచ్చినాయి సార్ అన్ని.